రాష్ట్ర స్పీకర్ మీద కోర్టు ధిక్కారణ కింద చర్య తీసుకోవాలి అని బీఆర్ఎస్ నాయకత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ వేసింది. పార్టీ ఫిరాయింపుల చట్టం కింద బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి జంపు చేసినటువంటి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని గతంలో కంప్లైంట్ చేసిన విషయం మనకందరికీ తెలిసిన విషయమే. కానీ స్పీకర్ సుదీర్ఘకాలం దాని మీద స్పందించలేదు. తర్వాత సుప్రీంకోర్టులో పిటిషన్లు వేశారు, స్పీకర్ తక్షణమే చర్య తీసుకోవాలి అని. స్పీకరు 3 మాసాల్లో తగు నిర్ణయం చేయాలి అని సుప్రీంకోర్టు ఒక సూచన చేసింది. ఇప్పుడు ఆ 3 మాసాల గడువు దాటింది. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన సమయం దాటినప్పటికీ స్పీకరు ఫిరాయింపుదారుల మీద చర్య తీసుకోలేదు. కాబట్టి స్పీకర్ మీద కోర్టు ధిక్కారణ నేరం మోపాలని, ఆ మేరకు చర్య తీసుకోవాలని బీఆర్ఎస్ నాయకత్వం కోరింది. ఈ 3 మాసాల కాలం లోపలనే స్పీకరు మరికొంత సమయం కావాలి అని సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా వేశారు. ఇప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూడాలి. కానీ ఇందులో కొన్ని అంశాలు ఉన్నాయి. అసలు పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని సవరించి పటిష్టపరిచినట్టయితే అసలు ఈ పిల్లి మొగ్గలేమీ ఉండవు కదా. ఆ చట్టాన్ని సవరించవలసింది కేంద్ర ప్రభుత్వం, పార్లమెంటు. మరి కేంద్రంలో మోడీ ప్రభుత్వం వచ్చి 12 సంవత్సరాలైంది. ఈ చట్టాన్ని సవరించడానికి, మరింత పటిష్టం చేయడానికి ఎందుకు పూనుకోవట్లేదు? కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఎందుకు ఆ పని చేయట్లేదు? పార్టీ ఫిరాయింపులను నిరోధించడం కోసం రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో చట్టం చేశారు. దాంట్లో ఉన్న లొసుగులను ఉపయోగించుకొని దుర్వినియోగం చేస్తున్నారని వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో సవరణ చేశారు. ఇప్పుడు ఆ సవరణ తర్వాత కూడా కొన్ని లొసుగులను ఉపయోగించుకొని ఇంకా ఫిరాయింపులు కొనసాగుతున్నాయనేది వాస్తవం. రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో చేసినటువంటి చట్టం ప్రకారం పార్టీ ఫిరాయించిన వాళ్ళు మీద స్పీకర్ చర్య తీసుకోవాలి, లేదా రాజ్యసభ చైర్మన్ చర్య తీసుకోవాలి. లోక్సభ లేదా శాసనసభ అయితే స్పీకరు, రాజ్యసభ లేదా శాసన మండలి అయితే చైర్పర్సన్ చర్య తీసుకోవాల్సి ఉంటుంది. కానీ పార్టీలో చీలిక ఏర్పడ్డట్టయితే దాన్ని ఫిరాయింపుగా పరిగణించకూడదు అనే అంశాన్ని ఉపయోగించుకొని శాసనసభలో లేదా పార్లమెంటులో ప్రజాప్రతినిధులలో చీలిక వచ్చినట్టు ప్రకటించి ఫిరాయింపుదారులు రక్షణ పొందుతున్నారు. దీన్ని కూడా సరిదిద్దడం కోసం వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఫిరాయింపుకు పూనుకున్నటువంటి వాళ్ళందరూ ఒక గ్రూపుగా ఏర్పడి చీలికగా పరిగణించాలంటే అది పార్టీలో చీలికగా అంగీకరించాల్సిన అవసరం లేదని, శాసనసభ్యులు లేదా పార్లమెంటు సభ్యులు చట్టసభలో ఉన్నటువంటి ఒక పార్టీకి చెందిన ప్రజాప్రతినిధుల్లో 2/3 మంది చీలి ఒక గ్రూపుగా ఏర్పడి మరో పార్టీలో మెర్జ్ అయినట్టయితే అది పార్టీ ఫిరాయింపుగా పరిగణించబడదు అని సవరించారు. ఇది వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో జరిగింది. ఆ తర్వాత దాన్ని రకరకాల పద్ధతుల్లో దుర్వినియోగం చేయడం మనం చూస్తున్నాం. అది బీఆర్ఎస్ కాలంలో జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోనూ జరుగుతోంది. అనేక రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వాలు కూడా ఆ పని చేసినాయి. ఈ రాజ్యసభలో కూడా బీజేపీ ఈ పని చేసింది, మనం చూస్తున్నాం. అప్పుడొకళ్ళు అప్పుడొకళ్ళు అధికార పార్టీ పంచన చేరతారు. వాళ్ళెవరు తమ పార్టీకి రాజీనామా చేసినట్టు చెప్పరు. అధికారయుతంగా స్పీకర్కేవి లెటర్ ఇవ్వరు, కానీ అధికార పార్టీలో చేరినట్టు ప్రకటించుకుంటారు. తగు సంఖ్య ఏర్పడిన తర్వాత అప్పుడు వాళ్ళంతా కలిసి చీలినట్టుగా దాన్ని చీలికగా గుర్తించాలని, మెర్జర్గా గుర్తించాలని అధికారయుతంగా తెలియజేస్తారు. అప్పటి వరకు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు మంత్రివర్గంలో కూడా చేరతారు. ఆశ్చర్యకరంగా ఒక పార్టీ పేరు మీద ఎన్నికవుతారు, మరో పార్టీ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో మంత్రిగా కూడా చేరతారు. ఇది మనం బీఆర్ఎస్ పాలనలో చూసాం, ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో కూడా చూస్తున్నాం, అనేక రాష్ట్రాల్లో బీజేపీ పాలనలో కూడా చూస్తున్నాం మనం. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఏం చేయాలి? బీఆర్ఎస్ పాలనలో అప్పుడొకళ్ళు అప్పుడొకళ్ళు చేరిన వాళ్ళందరినీ కలిపి మూడింట రెండు వంతుల మంది కాంగ్రెస్ శాసనసభ్యులు బీఆర్ఎస్లో విలీనమైనట్టుగా ప్రకటించుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ నాయకత్వంలో ఉన్న ప్రభుత్వంలో బీఆర్ఎస్ నుంచి అప్పుడొకళ్ళు అప్పుడొకళ్ళు రాజీనామా చేసి కాంగ్రెస్ వైపు పోయినా ఇంకా మూడింట రెండు వంతులని చెప్పడానికి తగిన సంఖ్య రాలేదు. ఈ లోపే బీఆర్ఎస్ నాయకత్వం సుప్రీంకోర్టుకు వెళ్ళింది. సహజంగానే ఇప్పుడు ఒక వివాదంగా ఇది తయారైంది. ఇప్పుడు స్పీకర్ అధికారాల్లో కోర్టు జోక్యం చేసుకోవడం సాధ్యమవుతుందా అనేది ఒక రాజ్యాంగపరమైనటువంటి వివాదం. లేదు, తగు కాలపరిమితి ఒక 3 మాసాలు చెప్పింది సుప్రీంకోర్టు. 3 మాసాల్లోగా స్పీకర్ తగు నిర్ణయం తీసుకోవాలి అని సుప్రీంకోర్టు చెప్పిన విషయాన్ని స్పీకరు ఆమోదిస్తారా, అమలు జరుపుతారా? ఇది ఒక సమస్య. అమలు జరపకపోతే సుప్రీంకోర్టు దాన్ని ఏ విధంగా పరిగణిస్తుంది? ఇదంతా ఒక రాజ్యాంగపరమైనటువంటి వివాదంగా ముందుకు వస్తుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి తీర్మానాలను, శాసనసభలో చేసిన తీర్మానాలను లేదా ఇచ్చినటువంటి ఆర్డినెన్స్లను గవర్నర్లు తొక్కిపెట్టడం, లేదా కేంద్రానికి పంపిస్తే రాష్ట్రపతి కార్యాలయంలో వాటిని తొక్కిపెట్టడం, వీటి మీద సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షను సుప్రీంకోర్టులో మరొక వివాదంగా కొనసాగుతున్నది. అది కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇలాంటి వివాదాలకు అవకాశం లేకుండా ఉండాలి అని అంటే చట్ట సవరణ చేయడం సరైన మార్గం అవుతుంది. చట్ట సవరణ చేయాల్సింది బీజేపీ, కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం. మరి వాళ్ళు తమ పవిత్రులని చెప్పుకుంటారు, అన్ని నీతి సూత్రాలు చెప్తారు. మరి ఇప్పుడు ఈ చట్ట సవరణ ఎందుకు చేయట్లేరు? ఈ చట్ట సవరణ చేస్తే కేసీఆర్ ఉన్నారా, రేవంత్ రెడ్డి ఉన్నారా, చంద్రబాబు నాయుడు ఉన్నారా, బీజేపీ ముఖ్యమంత్రులు ఉన్నారా, మరొకళ్ళు ఉన్నారా అని దాంతో సంబంధం లేదు. అందరూ దాన్ని పాటించవలసిందే. కానీ బీజేపీ ఇలాంటి చట్ట సవరణ చేయడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో ఇట్లాంటి తొత్తడాలతోనే ఇతర పార్టీల ప్రభుత్వాలను కూలదోసి బీజేపీ బలపడుతూ వస్తున్న విషయం మనం చూస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఆయుధం వాళ్ళ చేతుల్లో ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అందుకని చట్ట సవరణ చేయడానికి బీజేపీ సిద్ధంగా లేదు. ఈ తప్పుడు పద్ధతులను కొనసాగించాలని కోరుకుంటున్నది. దొడ్డిదారిన ఫిరాయింపులను ప్రోత్సహించే పద్ధతిని కోరుకుంటున్నది బీజేపీ కూడా. మరి ఈ పార్టీ ఫిరాయింపులు చేస్తున్న వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? పార్టీ ఫిరాయించే ప్రతి ఒక్కళ్ళు కూడా తమ నియోజకవర్గం అభివృద్ధి కోసం పోతున్నామని చెప్పి మాట్లాడతారు. ఇది బూటకం. నియోజకవర్గం అభివృద్ధి కోసం పోవడం ఏంటి అంటే, అధికార పార్టీలో చేరితే నియోజకవర్గం అభివృద్ధి అవుతుంది, ప్రతిపక్షంలో ఉంటే అభివృద్ధి కాదా? అంటే అధికార పార్టీ గెలిచిన నియోజకవర్గాల్లో మాత్రమే ప్రభుత్వ నిధులు ఖర్చు పెడతారా? ఒకవేళ అదే జరిగితే అది చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం, దానికి వ్యతిరేకంగా కొట్లాడాలి కదా. రెండోది, ఖచ్చితంగా పార్టీ మారొచ్చు. తమ పార్టీ విధానాలు సరైనవి కాదని తామే భావిస్తే, మరో పార్టీ విధానాలు సరైనవని భావిస్తే తమ పార్టీకి తాము రాజీనామా చేయొచ్చు. ఆ పార్టీ పేరు మీద ఎన్నికైన వారు కాబట్టి తాము ఎన్నికైన ప్రజాప్రతినిధి స్థానానికి కూడా రాజీనామా చేసి తాను ఏ విధానాన్ని నమ్ముతున్నారో ఆ పార్టీలో చేరొచ్చు, ఆ పార్టీ గుర్తు మీద మళ్ళీ పోటీ చేయొచ్చు. కానీ తమ పార్టీ విధానం తప్పని, తాము చేరుతున్న పార్టీ విధానం రైట్ అని ఇంత నిజాయితీగా ఈ పార్టీ ఫిరాయించే వాళ్ళు ఎవరు ఫిరాయించట్ల. స్పష్టంగా జరుగుతున్నది ఏమిటి? పార్టీ ఫిరాయింపులకు రెండే రెండు కారణాలు. స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం లేదా ఆర్థిక ప్రయోజనాల కోసం పార్టీ ఫిరాయిస్తే కొంత లాభాలు ఉంటాయి, సంపాదించుకోవచ్చు లేదా పదవులు వస్తాయి అనుకుంటే ఈ జంప్ చేస్తున్నారు. చూసాం, నిన్నగాక మొన్న త్రిపుర మంత్రివర్గంలో ఒక మంత్రి, బీజేపీ మంత్రివర్గం బహిరంగంగా ఒక పత్రిక ఇంటర్వ్యూలోనే చెప్పాడు, నిజమే, కాంట్రాక్టర్ల నుంచి పారిశ్రామికవేత్తల నుంచి నేను పర్సంటేజీ తీసుకుంటున్నా, నేను ఒక్కడినే తీసుకుంటున్నానా, మా మంత్రులందరూ తీసుకుంటున్నారు అన్నాడు. అంటే ఇంత బాహాటంగా నిస్సిగ్గుగా కాంట్రాక్టర్ల నుంచి పారిశ్రామికవేత్తల నుంచి పర్సంటేజీ తీసుకుంటున్నట్టు చెప్పేదాకా పోతున్నారు అని అంటే అధికారంలో ఉంటే ఎన్ని లాభాలు ఉంటాయో ఇక మనం అర్థం చేసుకోవచ్చు. అధికార పార్టీలో ఉంటే కొన్ని కాంట్రాక్టులు రావచ్చు, ఇట్లాంటి కొన్ని ఆదాయాలు ఉండొచ్చు తప్పుడు మార్గంలో. లేదు మంత్రి పదవి వస్తే ఇంకా ఎక్కువ సంపాదించుకోవచ్చు అనే వాతావరణం ఉన్నటువంటి ఈ రోజుల్లో తాము పోటీ చేసి గెలిచినటువంటి పార్టీ రాష్ట్రంలో లేదా దేశంలో అధికారంలోకి రానప్పుడు ఏదో ఒక సాకు చూపించి అధికార పార్టీలో జంప్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అంటే ఓటేసినటువంటి ప్రజలను మోసం చేస్తున్నారు, తమ స్వార్థ ప్రయోజనాల కోసం పార్టీలు ఫిరాయిస్తున్నారు. ఈ రెండో పద్ధతి ఏమిటి?
కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ రాష్ట్రంలో తమను వ్యతిరేకించే పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని ఇరుకున పెట్టడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి లేదా కూల్చివేయడానికి కొంతమంది శాసనసభ్యులను కొనుగోలు చేసేటువంటి ప్రక్రియ. నయాన్నో భయాన్నో సామధాన భేద దండోపాయాలన్నీ ప్రయోగించి కొంతమందిని కొనుగోలు చేసి ఆ ప్రభుత్వాన్ని కూలదోసే ప్రయత్నం చేయటం అనేక రాష్ట్రాల్లో మనం చూసాం. అంటే కొన్ని పార్టీల స్వార్థ రాజకీయ ప్రయోజనాలు లేదా ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధుల స్వార్థ ప్రయోజనాలు అంతే తప్ప ప్రజల కోసం, ప్రజా ప్రయోజనం కోసం, ఒక సూత్రబద్ధమైనటువంటి విధానం కోసం పార్టీ ఫిరాయింపులు అనేది అర్థరహితం. సూత్రబద్ధమైన విధానం కోసం, ప్రజల కోసం పార్టీ మారేవాళ్ళు ఫిరాయింపులు దారులుగా నిలబడరు, ఫిరాయింపుదారులుగా మిగలరు. నిజాయితీగా తాము ఎన్నికైన స్థానానికి రాజీనామా చేసి తాము చేరిన పార్టీ టికెట్ మీద మళ్ళీ పోటీ చేసి ప్రజల ముందుకు వస్తారు. అందుకని ఇప్పుడు బీజేపీ చేసినా, కాంగ్రెస్ చేసినా, బీఆర్ఎస్ చేసినా ఇలాంటి అవకాశవాద విధానాలే వాళ్ళు చేస్తున్నారు తప్ప మరొకటి కాదు. ఇది ప్రజల ప్రయోజనం కోసం కాదు, ప్రజలను మోసం చేస్తున్నారు. తమ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ ఆట ఆడుతున్నారు. ఇది ఒక చదరంగంగా మారింది. రాజకీయాలు కూడా ఒక వ్యాపారంగా మారిపోయినాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఫిరాయింపు నిరోధక చట్టంలో ఉన్న లొసుగులను ఉపయోగించుకొని ఈ నాటకాలన్నీ ఆడుతున్నారు. ఈ నాటకాలన్నీ వీళ్ళు ఆడుతూ ఉంటే సుప్రీంకోర్టు వచ్చి రక్షించాలి అని అంటే సుప్రీంకోర్టు జోక్యం ఏ మేరకు ఉంటుంది? రాజ్యాంగం అనుమతించిన మేరకు మాత్రమే ఉంటుంది, చట్టం అనుమతించిన మేరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆ చట్ట సవరణనే చేస్తే అసలు ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఇలాంటి ఫిరాయింపులను ప్రోత్సహించకుండా తగు చర్యలు తీసుకోవడం సులభం అవుతుంది. అయినా ఎవరైనా బరితెగించి ఫిరాయిస్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవడం కూడా సులభం అవుతుంది. కాబట్టి ఇప్పుడు అసలు ముద్దాయి బీజేపీ. ఆ బీజేపీని గురించి ఏమీ మాట్లాడకుండా, ఈ చట్ట సవరణ గురించి ఏమీ మాట్లాడకుండా, నిన్నటిదాకా తాము అధికారంలో ఉన్నప్పుడు ఇవే తప్పుడు పద్ధతులు అనుసరించిన బీఆర్ఎస్ నాయకత్వం ఇప్పుడు సుప్రీంకోర్టుకు పోయింది. నిన్నటిదాకా బీఆర్ఎస్ నాయకత్వం అనుసరించిన తప్పుడు పద్ధతులనే అనుసరించి లాభపడదామనుకున్న కాంగ్రెస్ ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎలాంటి వాదనలను వినిపించాలో తేల్చుకోలేకపోతున్నది. ఇది అవకాశవాద రాజకీయాలకు పరాకాష్ఠ తప్ప మరొకటి కాదు. అందుకని దేశంలో ప్రజానికమే ఇప్పుడు ఆలోచించాలి, తెలంగాణ ప్రజానికం కూడా ఆలోచించాలి. దేశంలో ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాల్సింది ప్రజలే. ప్రజల మీదనే ఆధారపడి ఉంది దేశ ప్రజాస్వామ్య భవిష్యత్తు.